ఉండగా మన మధ్యలో ఉన్న ఆనందరాజు గారు ప్రార్థన నడిపిస్తారు.
భూత వర్తమాన భవిష్యత్ కాలమందున మా ప్రియా పరుల గొప్ప తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం ప్రభువా. అవును తండ్రి, గడిచిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కాచి కాపాడి నీ ఆరాధనలో మమ్మల్ని పాలు పంచుకునే భాగ్యాన్ని మాకు దయచేశావు ప్రభువా. అవును తండ్రి, ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను నీ ఆలయానికి రాలేక ఎందరో వెనుకబడి ఉన్నారు ప్రభువా. వారందరినీ కూడా రప్పించే భాగ్యాన్ని మాకు దయచేస్తావని అడుగుతున్నాము తండ్రి. అవును ప్రభువా, ఎంతో చక్కగా నిన్ను స్తుతించాం, ఘనపరిచాం, మహిమపరిచాం ప్రభువా. ఆ మహిమ ఘనత అన్నీయూ నీకే చెల్లునని మేము అడుగుతున్నాం ప్రభువా. అవును తండ్రి, అయ్యగారు వాక్యం చెబుతుండగా నీవే తోడు నీడగా ఉండి ముందుకు నడిపించి ఆ వాక్యము వీటకుండా ఆ వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకును మాకును దయచేస్తావని యేసు దివ్యమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకుందాం. మన మధ్యలో ఉన్న స్థానిక పాస్టమ్మ గారు, రెండు ఏపీ ఉదయ జ్యోతి గారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం అందిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు మేలులు పొందుకోవాల్సిందిగా ప్రభు నామం తెలియచేస్తూ ఉన్నాం, అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధనా కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి ఏ విధంగా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఇచ్చుట వలన ప్రయోజనం ఏమిటి అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకోసమే చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన అంశం వచ్చేసి ఇచ్చుట. ఇచ్చుట. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు మాత్రం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు నీవు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొని దానిలో నివసించుచూ ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచూ ఉన్న నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను భూఫలములన్నిటిలోనూ ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామమునకు తన మందిరమునకు ఏర్పరచుకొను స్థలమునకు వెళ్ళి. చాలండి. ఈ చదువుబన్న లేఖనములలో మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే దేవుని వాక్యము చాలా చక్కగా, స్పష్టముగా, ఖండితముగా మనతో ఈ దినాన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చు స్వాస్థ్యము, నీకిచ్చు స్వాస్థ్యముగా ఇచ్చుచూ ఉన్న దేశమునకు నీవు వచ్చి నువ్వున్నటువంటి స్థలము, నీ స్వాస్థ్యము, దాన్ని స్వాధీనపరుచుకుని దానిలో నివసించుచు ఉన్నప్పుడు నీవు నీ గ్రామములోను దేశములోను దాన్ని స్వాధీనపరుచుకున్న భూమి అని ఇక్కడ మనం చూస్తున్నాం. నీ దేవుడైన నీకిచ్చుచు ఉన్న నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను భూఫలములన్నిటిలో, నీకిచ్చినటువంటి భూఫలములన్నిటిలోని ఏం తీసుకురావాలంట? ప్రథమ ఫలములను తీసుకురావాలంట. తీసుకొస్తూ ఉన్నామండి. ఏంటి ప్రథమ ఫలం? ఏంటి ప్రథమ ఫలం? బియ్యం ఒక్కటేనా? నీ భూమిలో ఏదైతే పండుతుందో ఆ పంటలోనిది ప్రథమ ఫలమును ప్రభువుకి ఇవ్వవలనంట. నా మాటలు కదండి, దేవుని వాక్యాన్ని నేను తెలియచేస్తున్నా. నువ్వు నివసిస్తున్న దేశంలో నీ యొక్క భూఫలములన్నిటిలోనూ ప్రథమ ఫలము దేవునికి. అందుకోసం ఇక్కడ ప్రథమ ఫలమును తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామమును నామమునకు మందిరమును ఏర్పరచుకొను స్థలమునకు వెళ్ళి, నీ యొక్క పంట అంతా కాదు కానీ ప్రథమ ఫలమును మాత్రం ఎక్కడికి తీసుకురమ్మంటున్నాడు? మందిరములోనికి తీసుకురమ్మంటున్నాడు. అది ఎవరికి? యాజకులకు అని కూడా లేఖన భాగం చాలా స్పష్టంగా కింది వచనాల్లో తెలియజేసింది. అయితే ఏమి ఇవ్వాలి, ఇచ్చేది ఎలా ఉండాలి అంటే ప్రథమ ఫలముగా ఉండాలంట. ప్రథమ ఫలములన్నీ కూడా దేవునికి యాజకులకును ఇవ్వాలి అని దేవుని వాక్యము చాలా ఖండితంగా సెలవిస్తుంది. మనమేం చేస్తున్నాం? సమయాన్ని దొంగలిస్తాం, ప్రథమ ఫలమును దొంగలిస్తాం. నిజంగా అలాంటి జీవితము ఉంటే మనము ఆశీర్వదింపబడము అనేది కూడా జ్ఞాపకం చేసుకు, మనం ఆశీర్వదింపబడాలి అన్నా, మనము వర్ధిల్లాలన్నా, మనం హెచ్చుగా ఉండాలన్నా, మనం అనేకులకు ఆదర్శకరముగా ఉండాలన్నా మన ప్రథమ ఫలములు దేవుని మందిరములోనికి తీసుకొని రావాలండి. తీసుకొస్తూ ఉన్నావా?
ఒకవేళ ఇంతకాలము తీసుకురాకపోతే ఇక నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా, జరగబోతున్నటువంటి కోతకాల అర్పణల పండుగలో నుంచి అయినా మనం ప్రథమ ఫలములను ప్రభువుకు ఇచ్చే వారముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనం అనుకుంటాం, ఎందుకు ఇవ్వాలి అనుకుంటాం అనుకుంటాం అనుకోమండి. ఒకసారి మనం ఎందుకు ఏ విధంగా ఇవ్వాలి మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందామండి. మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వచనము. రోగులను స్వస్థపరచుడి, ఆ చనిపోయిన వారిని లేపుడి, కుష్టి రోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి. ఎలా ఇవ్వాలంట? ఉచితంగా పొందితిం గనక ఉచితంగా ఇవ్వాలంట. ఇస్తూ ఉన్నామండి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే మరలా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీ పత్రికలో చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాడు. రెండో కొరింథీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మరి పన్నెండో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆ మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమగును. చాలండి. రెండో కొరింథీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉండాలంట. నేను ఇంత ఇవ్వాలి అని సిద్ధం కలిగి ఉండాలంట. నిజంగా మనం సిద్ధపడం కానీ అప్పుడు ఏది మన దగ్గర ఉంటే దాన్ని వేస్తుంటామండి. అది పద్ధతి కాదండి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? వాక్ మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉండి శక్తికి మించి కాదు కానీ శక్తి కొలదే ఇవ్వాలంట. అది ఇచ్చినది ప్రీతికరంగా ఇవ్వాలంట, ఇష్టకరముగా ఇవ్వాలంట, హృదయపూర్వకంగా ఇవ్వాలంట, సనుక్కోకుండా గొనుక్కోకుండా ఇవ్వాలి అని కూడా లేఖనములలోనే మనం చూస్తామండి. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే తొమ్మిదో అధ్యాయము రెండో కొరింథీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. ఏడవచనం, సనుగుకొనయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకునిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువారిని ప్రేమించును అని లేఖనం చూస్తున్నాం. మనం ఏ విధంగా ఇయ్యాలంటండి? మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొంచెంగా విత్తువాడు కొంచెముగానే పంట కోస్తాడంట. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధి అయిన పంట కోయును అని లేఖనంలోనే మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా మనం ఎలా ఇవ్వాలి అంటే సనుక్కోకూడదంట. అది ఏదైనా సరే కానుక ఇచ్చేటప్పుడు అబ్బా కాడలేదే ఇవ్వాలా సనుక్కోకూడదు. బలవంతంగా కూడా ఇవ్వకూడదు. వాళ్ళు చెప్పారు నేను ఇవ్వాలి అని కానీ ఇవ్వకూడదు. నువ్వు ఎలా ఇవ్వాలంట? నీ హృదయంలో ఎంతైతే నిశ్చయించుకున్నావో అంతా నువ్వు ఇవ్వాలి. అంత మాత్రమే కాకుండా దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమించును అంటున్నాడు. దేవుడు యొక్క ప్రేమ పొందుకోవాలన్నా, దేవుని యొక్క దయను పొందుకోవాలన్నా, దేవుని యొక్క కనికరమును పొందుకోవాలన్నా మనం ఏ విధంగా ఇవ్వాలి అంటే ఉత్సాహంగా ఇవ్వాలంట. ఇచ్చేది ఎలా ఉండాలి? సనుక్కోకుండా ఉత్సాహంగా ఇచ్చువారంగా ఉండాలంట. నిజంగా ఉత్సాహంగా ఇచ్చేవారికి దేవుడు ఎలా ఇస్తాడు? పట్టజాలనంత దీవెనలను కూడా కుమ్మరిస్తాడు అని మలాకి గ్రంథంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఒక్కసారి చదువుకుందామండి. మలాకి గ్రంథము మూడో అధ్యాయము పదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మలాకి మూడు పది. నా మందిరములో ఆహారముండునట్లు పదో భాగమంతయు మీరు నా మందిరము మందిరపు నిధిలోనికి తీసుకురండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. చాలండి. ఎలా ఇవ్వాలంటండి? నువ్వు ఉత్సాహంగా ఇచ్చావనుకో దేవుడు ఏమిస్తాడంట? పట్టజాలనన్ని దీవెనలు మన పైనను మన కుటుంబాల పైనను కుమ్మరిస్తాడు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే అక్కడ మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అట్ట ఇచ్చువారి యొక్క పంటను దేవుడు ఏం చేస్తాడంట? పురుగు పట్టకుండా కాపాడతాడంట. అక్కడ కిందిలో మనం జ్ఞాప అందుకోసమే ఒకవేళ చదివితే చదవండి, లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా చదవండి. చదవండి ఒకసారి, మళ్ళీ నోటి మాటలు అనుకుంటారేమో.
మీ పంటను తినివేయు పురుగును నేను గద్దించను. ఎప్పుడు? నువ్వు పదో వంతున ఇచ్చినప్పుడు, సనుక్కోకుండా గొనుక్కోకుండా ఇచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటండి? ఆశీర్వదిస్తాడంట. ఎలా ఆశీర్వ? ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనన్ని దీవెనలను కుమ్మరిస్తాడంట. అంత మాత్రమే కాదు, కానీ ఆ కింది వచనాల్లో జ్ఞాపకం చేసుకుందాం, చదవండమ్మా. మీ మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను అంటున్నాడు. మీరు ఉత్సాహంగా ఇచ్చారనుకో, మీ పంటను తిని ఏ పురుగైతే తినివేస్తుందో అది దాన్ని ఏం చేస్తాడంట? గద్దిస్తాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా అవి మీ భూ పంటను నాశనము చేయవు. ఒకవేళ ఉండినా కూడా ఏం చేస్తాయంట? నాశనం అనేది చెయ్యవంట. నిజంగా చాలామంది అనుకుంటాం, అయ్యో పంట వేశాను, ఈ పంట అంతా కూడా పురుగు పట్టిపోయింది, పంట వేశాను సమృద్ధి అయిన పంటను కోయలేకపోయాను, పంట వేశాను ఈ పంట అంతా కూడా పురుగు తినిపోయింది, దేనికి పనికిరాద్దిని. ఎందుకు అంటే దేవునికి మనం ఉత్సాహంగా ఇవ్వలేకపోతుంటున్నాం, ధారాళమైనటువంటి గుప్పిలిని విప్పలేకపోతున్నాం. అందుకోసమే దేవుడు మనలను ఆశీర్వదించలేకపో మనల్ని ఆశీర్వదించాలన్నా, మన కుటుంబాలను ఆశీర్వదించాలన్నా, మన భూ పంటలను ఆశీర్వదించాలన్నా మనం ఏమి విధంగా ఇవ్వాలి అంటే సంతోషంగా ఇచ్చేవారంగా ఉండాలంట. నిజంగా సంతోషంగా ఇస్తూ ఉన్నావండి? ఒక్కసారి జ్ఞాపకం చే మనం అనుకుంటాం, అయ్యో నేను ఎలా ఇవ్వాలి అండి అని అనుకుంటామా లేదా? నాకు వచ్చేదే ఇంత. కానీ మధ్యాహ్న కాల వేళ విన్నారా వాక్యాన్ని? ఏం విన్నారమ్మా? Very good. ఒక్కరు మాత్రమేనా? చెవి గలవాడు వినుగాక. అయితే ఒక్కరేనా వినింది? ఎవరు వినలేదా? సరే, ఏం విన్నారమ్మా మధ్యాహ్నము? మనందరికీ చెవులున్నాయి. అందుకోసమే దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు ప్రభువా నాకు ఆత్మీయ నేత్రములను ఆత్మీయ చెవులను దయచే ప్రభువా అని అడగాలి. ఇంకా పక్క వారి మాటలను వినకుండా నాకు నీ వాక్యమును వినేటట్టు మాత్రమే సహాయము దయచే ప్రభువా అని మనం దేవుణ్ణి అడగాలండి. అందుకు ఆ బీద విధవరాలు ఎలా ఇచ్చిందంట? మన లెక్క అందరూ కానుకలేస్తున్నారంట. ధనవంతులు వేస్తున్నారు, పేదవారు వేస్తున్నారు, దరిద్రులు కూడా వేస్తున్నారు. కానీ ఎవరిని ఆశీర్వదించాడు దేవుడు? ధనవంతులను ఆశీర్వదించాడా? ఎందుకు? వాళ్ళు ఉన్న దాంట్లోనే ఇస్తున్నారు. వారికి లక్ష్యం అంటే వారు ఐదు వేలు ఇస్తున్నారు, దాని వల్ల గొప్ప. కానీ ఆ బీద విధవరాల్ని ఎందుకు దేవుడు ప్రత్యేకంగా ఉంచాడు అంటే, ఎందుకు ఆ బీద విధవరాల్ని పర్టికులర్గా మనకు చూపిస్తూ ఉన్నాడంటే, ఆమె తన జీవనము కోసము ఏది కూడా దాచుకోలేదండి. తన దగ్గర ఉన్నటువంటి రెండు కాసులను తీసి కానుక వేస్తుంది. ఈ కాసులు వేస్తే నేను ఏం తినాలి, ఎలా బ్రతకాలి అని ఆలోచించకుండా దేవునికి ఇచ్చిందండి. మరి ఇచ్చుట వలన ఆమె ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. బీద బీద వెధవరాలు వలె నువ్వు ఉన్నావా? మన దగ్గర సమృద్ధిగా ఉంటుంది, కానీ ఇవ్వలేని స్థితిలో మనం ఉంటున్నాం. అవునా కదా? ఎంత పండిస్తామండి పంట? మినిమం ఎంత పండిస్తారండి? పండియరా? పంటలు ఉన్న భూములు ఉన్నాయా? ఉన్నాయా? ఎంత పండిస్తారు? యాభై వేలు, వన్ ల్యాక్, సరేనా? అంత లేదనుకో, ఒకవేళ అది ఏదో వర్ష కారణంగా అకాల కారణంగా వర్షాలు వచ్చి ఏదైనా పంట దెబ్బతిందనుకో, మినిమము మనం పెట్టుబడిన పెట్టినటువంటి పెట్టుబడికైనా మనం పొందుకుంటాం. అవునా కదా? అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నువ్వు ఒకవేళ ముప్పై వేలు పెడితే దాంట్లో ఎంత దశమ భాగం అండి ఇస్తున్నా? ఎంత లెక్క వేయండి. ఇస్తున్నావా? సరే, వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నావు, వంద రూపాయలని ఇస్తున్నావా? సరే, పదివేలు సంవత్సరానికి ఖచ్చితంగా సంపాదించలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా? పిల్లలు కూడా సంపాదిస్తున్నారండి, అవునా కదా? పొలానికి వెళ్తారు, టైలరింగ్లో అయితే ఇంకా ఎక్కువనే సంపాదిస్తుంటారండి, అవునా? సరే, మినిమం ఎంత ఇవ్వాలండి? నీది నీ భర్తది కలిపితే ఖచ్చితంగా ఏడు వందల లెక్కేసుకోండి, ఏడు వందల ముప్పై రూపాయలు ఇవ్వాలండి. పర్టికులర్గా ఇవ్వాలి, అది నీ సొత్తు కానే కాదండి. సరే, ఒక్క దిన కూలి అయినా నువ్వు ఇవ్వాలి. కూలికి పోతే నీది మూడు వందలు, నీ భర్తది నాలుగు వందలు అనుకో, ఏడు వందలైనా మనం అర్పణలు చెల్లించాలండి. చెల్లిస్తున్నామా? అబ్బా ఎందుకు ఇవ్వాలి, ఇంత ఇస్తే నాకు ఈ దినం ఆహారము, ఈ దినం నేను పండగ ఘనంగా జరుపుకుంటాను అనుకుంటామనుకో. సేవకులకు ఇస్తే దేవునికి ఇచ్చినట్టేనండి. సేవకులను ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించినట్టే అండి. ఆయన పరిచర్యను ప్రోత్సహిస్తే ఆయనను ఎంతగానో నువ్వు ప్రేమించినట్టండి. నిజంగా సేవకులను ప్రేమించలేం, పరిచర్యను ప్రేమించలేం, వారిని పరిచర్యలో ప్రోత్సహించలేనటువంటి స్థితిలో కూడా మనం ఉంటున్నామండి. నిజంగా మనం ఏ స్థితిలో ఉన్నామో, నువ్వు మునుపటి స్థితి వలె లేవండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడా లేదా? మునుపటి స్థితి ఎలా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మునుపటి స్థితి కంటే అధికంగా మనల్ని ఆశీర్వ నువ్వు ఆశీర్వదింపబడిన కొలది దేవునికి ఇవ్వాలండి. ఇస్తూ ఉన్నావా? ఒక్కసారి మనలను మనం ఆత్మ పరిశీలన చేసుకొని సిద్ధమైన మనసు కలిగి ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నారు. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం కానుంచి ఎనిమిది వచనాల ఏడు వచనాల వరకు చదువుకుందామండి. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమునివ్వవలెను. చాలమ్మా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఏం సెలవిస్తుందండి? వాక్యోపదేశము పొందువాడు అనగా వాక్యము వింటూ ఉన్న మీరు ఉపదేశించు వారికి అనగా సేవకులకు ఏమి ఇవ్వాలంట? మంచి పదార్థములన్నిటిలో కూడా భాగం ఇవ్వాలంట. మనం అనుకుంటాం ఎందుకు ఇవ్వాలండి అనుకుంటామా అనుకోమా? ఖచ్చితంగా అనుకుంటారండి. కానీ దేవుని వాక్యం వింటూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అర్పణలు చెల్లించాల్సిందే అండి. నిజంగా ఇవి నా మాటలు కాదండి, ఊహించి చెప్పడం లేదు, నోటి మాటలు చెప్పడం లేదండి, ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నా. ఉపదే ఉప వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగం ఇవ్వాలంట. ఇస్తూ ఉన్నావో లేదో ఇది నాన్న నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. మన జీవితాలను ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకు కొనసాగే బిడలంగా కూడా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడే ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడుడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటని యొక్క నువ్వు ఏమి విత్తుతావో, నీ హృదయంతో ఎలా ఆలోచించి విత్తుతున్నావో ఆ పంటను ఖచ్చితంగా కోస్తావండి. నిజంగా ఒక్కసారి మనం మనం ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకు కొనసాగే బిడలముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తుంటున్నాను. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. సామెతల గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుడి. చాలమ్మా. ఈ చదవబడిన లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే జ్ఞాని అయిన సొలొమోను గారు చాలా చక్కగా తెలియచేస్తున్నాడు. ఈ రాత్రి కాల వేళలో దేవుడు నీ నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడంటే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును ఇచ్చి నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుడి అంటూ ఉన్నాడు. రాబడి అంతటిలో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగమునివ్వాలంట. భాగమును ఇవ్వం కానీ ప్రథమ ఫలమునైనా తీసుకురావాలండి. తీసుకొస్తున్నామా? తీసుకొస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా మన రాబడి అంతటిలోనూ అంత మాత్రమే కాకుండా మన ఆస్తిలో భాగమును కూడా ఇవ్వాలి అని మనం చూ ఇయ్యండి మీకు ఇయ్యబడును అని కూడా లేఖనములలోనే మనం చూస్తున్నాం. నిజంగా మనం ఇవ్వలేక దేవుని ఆశీర్వాదాలను, దేవుని దీవెనలను కోల్పోయే వారంగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చివరిగా ముగించేసుకుందామండి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. మీరు ప్రార్థన స్థలమునకు వెలు ద్వితీయోపదేశ కాండం అండి, సో సారీ, ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు, పదహైదు నుంచి చదవండి. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పని అన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవాకు ఏడు దినములు పండగ చేయవలెను. నీవు నిశ్చయముగా సంతోషింపవలెను. ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండగలోను, వారముల పండగలోను, పర్ణశాలల పండగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిన కనబడవాలి. నేను ఇప్పుడు అమ్మలకు తెలియజేస్తున్నా, ఎవరు కనబడాలంటండి? ఎప్పుడు? రేపు కోతకాల అర్పణల పండుగలో. స్త్రీలకు తెలియజేస్తున్నా, నీ భర్తను ఖచ్చితంగా దేవుని మందిరంలోకి తీసుకురండి. తీసుకొస్తారా? ఆ కింది వచనాన్ని చదువుకుందాం. వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను.
ప్రతి వాడును కూడా మనలను దీవించిన కొలది తన శక్తి కొలది ఇయ్యవలెను. నిజంగా చాలామంది ఏం చేస్తారంటే, భార్య వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాడు, పిల్లలు వస్తే భార్య భర్తలు ఇద్దరూ రారు, భార్య భర్త వస్తే పిల్లలు అసలే రారండి. వస్తారా? సరే, ఫ్యామిలీతో ఎంతవరకు వచ్చామండి మనం? వారానికి ఒక్కసారైనా దేవుని సన్నిధానం మన ఫ్యామిలీ, మన కుటుంబంతో మనం కనబడలేకపోతున్నాం. అవునా? నేను నా కుటుంబంతో ఈ దినాన వచ్చానన్న వాళ్ళు ఒక్కసారి చేతులెత్తండి. ఎవరు రాలేదా? ఎవరిది పొరపాటు చెప్పుదునా? నీదే. నువ్వు నీ భర్తను పిలుచకుండా వస్తున్నావు కనుక నీదే పొరపాటు. ఒక్కసారి కాకుండా రెండు సార్లు కాకుండా మూడు సార్లు ఒక్కటే మనం పిలువంగా పిలువంగా ఖచ్చితంగా దేవుడు మనసు మారుస్తాడా? మార్చాడండి? మారుస్తాడు. ఎంత చెప్పినా రాళ్ళని వదిలేసి వస్తావు కనుక నీదే పొరపాటు. ప్రియ అమ్మలారా, నీ భర్తను నువ్వు దేవుని సన్నిధానంలో కనబడేటట్టు ఉంచు. నీ పిల్లలను నువ్వు పిలుచుకొస్తున్నావా? తండ్రులకు తెలియజేసిన అన్నలు మీ కుమారులను పిలుచుకొస్తున్నారండి? అమ్మా వాళ్ళు ఎంత చెప్పినా రారమ్మా అంటారా? అనరు. దేవుని సన్నిధానంలో ఉంటే దేవుడు తన జ్ఞానంతో మన బిడ్డలను కూడా నింపుతాడండి. దేవుని సన్నిధానంలో ఉంటే దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటాం. దేవుని సన్నిధానంలో ఉంటే ఆరోగ్యమును కూడా పొందుకుంటామండి. అందుకోసమే మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం శ్రేయస్కరంగా ఉండాలి అన్నా, మన కుటుంబముతో మనము దేవుని సన్నిధానంలో కనబడవలెను. అంత మాత్రమే కాకుండా దేవుడు నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వారు కూడా ఇవ్వాలి అని ప్రభునామంన తెలియచేస్తూ ఉంటున్నారు. అందుకోసమే ప్రతి మనుషుడు ఏ విధంగా ఇవ్వాలి అంటే నువ్వు దీవింపబడిన కొలది ఇవ్వాలండి. ఈ రేపు ఆదివారము శనివారం కనపడుతుంది ఎంత దీవింపబడ్డాము. సంవత్సరానికి రెండు వేలు మూడు వేలు దీవింపబడితే మూడు వందలు పెడతారండి. ఐదు వేలు దీవింపబడితే ఐదు వందలు. నువ్వెంత దీవించబడ్డావో నువ్వు దీవెనల కొలది ప్రతి వాడు ఇవ్వాలని లేఖనము తెలియచేస్తుంది గనక మనము దీవింపబడిన కొలది ఇచ్చేవా. అదేవిధంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై ఐదు వచనాన్ని చూసుకొని ముగించేద్దామండి. Very good. ఔదర్యము గలవారు పుష్టి నొందుదురు, ఆ నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును, ధాన్యము బిగబట్టు వాని జనులు శపించెదరు, దాన్ని అమ్మువాని తల మీదికి దీవెన వచ్చును. మేలు చెయ్యగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఎలా ఉండాలి అంటే, ఎవరు పుష్టి నొందుతారు అంటే ఏం చేస్తున్నారు? చాలా చక్కగా దేవుని వాక్యం, ఔదర్యము గలవారు పుష్టి నొందుదురు అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నామండి. ఎవరు పుష్టి నొందుతారు అంటే ధారాళంగా ఇచ్చువారు, ఉత్సాహంగా ఇచ్చువారు, ఔదర్యమును పొందువారు పుష్టి నొందుతారు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం గనక నిజంగా దేవుడిచ్చే శక్తిని, దేవుడిచ్చే ఆరోగ్యమును పొందుకోవాలంటే మనమందరము కూడా దేవునికి మన దాతృత్వమైన గుప్పిలు విప్పి పరిచర్యలో ప్రోత్సహించే వారంగా ఉండాలి అని ప్రభు నామమున తెలియచేస్తూ ఉంటున్నాను. నిజంగా మనం ఏ విధంగా ఇవ్వాలో ఎంతవరకు తెలుసుకున్నాం. తెలుసుకున్న వాక్యమును విని విడిచిపెట్టక హృదయం అనే పలక మీద రాసుకుని దినదినము ఇవ్వాలి అని ప్రభు, దినదినము కాదు కానీ సంవత్సరమునకు ఒక్క మారైన మన దశమ భాగమును చెల్లించే బిడలముగా ఉండాలి అని ప్రభు నామమున తెలియచేస్తుంది. దేవుడు చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇచ్చిన సమయమును బట్టి అయ్యగారికి సంఘమంతటికి వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనమందరము ప్రార్థించుకుందాం. అందరు తలవంచి ఉండగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుకొని దేవుడిచ్చే శ్రేష్టమైన తన మేలులను, తన ఆశీర్వాదాన్ని, తన వాగ్దానాన్ని సమయములో పొందుకుందాం. మన మధ్యలో ఉన్న లక్ష్మమ్మ గారు వాక్య పాలింపు కొరకు మన ప్రార్థన నడిపిస్తారు.
దయగల.